Viewers, ఈ రోజు అయితే మనం వచ్చేసాము ఫ్రీడమ్ ఇండస్ట్రీస్కి వచ్చేసాము. వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వచ్చేసి కోయంబత్తూర్లో ఉంది. హలో అండి.
Welcome sir. Money factory Telugu వ్యూవర్స్కి నమస్కారం.
ఓకే సార్, ఇక్కడ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది ఏంటంటే వీళ్ళ బ్రాండ్ వచ్చేసి Lakshmi table top grinders and Lakshmi washing machines అంట.
Lakshmi washing machine.
అవి ఎలా ఉంటున్నాయో మనం చూద్దాం. సార్ మనకు మొత్తం చూపించబోతున్నారు.
Yes sir.
Okay, ఇంకా మనం చూసుకున్నట్లయితే బ్రదర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు టేబుల్ టాప్ గ్రైండర్స్ లో ఏమున్నాయో. అది ఇది steel drum.
Sir, steel drum, food grade material, so high quality sir,
Okay, high quality stainless steel.
stainless steel sir.
Okay, ఇవన్నీ ఏమైనా ఇంత ఎక్కువ స్టాక్ ఉంది
Yes sir. This one top cup for grinder sir.
top cup Grinders కి. Okay,
We also large moulding sir.
Moulding కూడా ఉంది.
Moulding ఉంది సార్, మనం moulding sir.
ఓకే, ఇవన్నీ ఓన్ మౌల్డింగ్ మన ఫ్యాక్టరీ కూడా ఉందండి.
So high quality sir, high quality, high quality sir,
High quality, కింద పడేసినా పగిలిపోదు అండ్ గీతలు కూడా పడలే.
ಒಳ್ಳೆ క్వాలిటీ సార్, బెస్ట్ క్వాలిటీ ఉంది కదా సార్.
ఓకే, బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ చేస్తారండి?
సార్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ లోపల సార్.
మ్యానుఫ్యాక్చరింగ్ లోపలే చేస్తారా? ఓకే
ನಾವು వాషింగ్ మిషన్స్, లక్ష్మీ గ్రైండర్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి ఆల్ ఓవర్ ఇండియా సేల్స్ చేస్తాం సార్.
ఓకే, ఇండియా ఎక్కడికైనా పంపిస్తారు.
ఎక్కడికి ಬೇಕಾದ್ರೆ పంపిస్తాం సార్.
ఓకే, ఈ వాషింగ్ మిషన్స్ ప్రైజెస్ ఎలా ఉంటాయి అసలు, ఏంటి కంపేర్ చేసుకోవడానికి ఎలా ఉంటాయి, వారంటీస్ గ్యారంటీస్?
వారంటీ గ్యారంటీస్ ಎಲ್ಲ ತುಂಬ ఉంటాయి సార్.
ఓకే, ఒక్కొక్కటి చెప్తారా మరి ఏది ఎంత ఉంటుంది ఏంటనేది?
సార్ ఫస్ట్ ఇది weightless washing machine sir,
Okay, oh వదిలేయండి సరే.
just weightless sir, just ಒಂದು eight K G
okay, wait చాలా తక్కువ ఉంది, మనం ఎక్కడికైనా మూవ్ చేసుకోవచ్చు, స్పేస్ కూడా బాగానే ఉంది. ఇది ఎన్ని కేజీస్ ఉంటుందండి?
సార్. ಇದು eight K G sir, eight K Gs ఉంది sir.
Eight kgs. Okay, eight kgs అంటే మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వేసుకోవచ్చా బట్టలు?
ಒಂದು ಹಾಂ ಹ್ಞೂ వచ్చే సార్.
ఓకే ఓకే, సో ఇది ప్రైస్ ఎంత ఉంటుందండి?
సార్ ఇది three thousand sir plus G S T.
Three thousand plus G S T. Okay, ఎక్కడికైనా పంపిస్తారా?
ఎక్కడ ఎక్కడ పంపిస్తాం సార్.
అంటే సింగిల్ పీస్ కూడా పంపిస్తారా లేదా?
సింగిల్ పీస్ ಅಥವಾ ten pieces, fifteen pieces నై
ఓకే, క్వాలిటీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, బాగుంది. ఒకవేళ మీరు కానీ డీలర్షిప్ తీసుకున్నట్లయితే వీళ్ళే మీకు సప్లై చేస్తారు అండ్ మంచి మార్జిన్ కూడా ఉంటుంది అంటున్నారు. చూద్దాం నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి చూద్దాం. ఇంకేంటి సార్ ఇది?
సార్. ఇది nine K G sir, nine K G sir.
ఇది nine KG. Okay, దీంట్లో ఇంకొంచెం ఎక్కువ పడతాయి. ఓకే, దీని ప్రైస్ ఎంత అండి?
Sir three thousand five hundred, five hundred plus G S T.
Three thousand five hundred plus G S T. ప్రతిదానికి జిఎస్టీ కామన్.
ప్రతిదే జిఎస్టీ కామన్ సార్.
సో వీళ్ళైతే ఎక్స్ట్రా ప్రైస్ ఏం పెట్టట్లేదు, ఫ్యాక్టరీ ప్రైస్ పెడుతున్నారు, ప్లస్ జిఎస్టీ అయితే మాత్రం యాడ్ చేస్తున్నారు, ఎందుకంటే జిఎస్టీ వాళ్ళు కూడా పే చేసుకోవాల్సిందే. సో ఇంకా ఇంకా ఒకటి ఉంది, ఇదే మోడల్ అండి, ten K G superior model.
సార్ ಇದು ten K G superior model, buzzer ఉంది కదా సార్, బసర్ ఉంది కదా, టైమర్ రీసెట్ ಆಗುವಾಗ బసరు
Okay okay, buzzer ఉంటుంది. టైమర్ మనం పెట్టుకోవచ్చా?
టైమర్ పెట్టుకో
అంటే ఓన్లీ దీంట్లో మనం వాషింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఓన్లీ స్పిన్నింగ్ కావాలంటే స్పిన్నింగ్ పెట్టుకోవచ్చు.
స్పెండింగ్ పెట్టుకుంటాం.
ఓకే, అయితే దీంట్లో కొంచెం ఫ్యూచర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది ఎంత ప్రైస్ ఎంత అయింది?
Four thousand sir, four thousand plus G S T sir.
Four thousand వారంటీ ఎలాగండి?
Warranty one year motor guarantee sir.
Motor guarantee అంటే మీకు రీప్లేస్మెంట్ చేస్తారు, direct piece to piece replacement ఉంటుంది.
One year replacement sir.
అదే వారంటీ అంటే మనకి సెవెన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
Seven years warranty ఉంది.
సర్వీస్ ఫ్రీగా ఇస్తారు. ఏదైనా స్పేర్ పార్ట్స్ అయితే స్పేర్ పార్ట్స్ కాస్ట్ మాత్రమే తీసుకుంటారు. అండ్ ఇది కూడా సేమ్ మోడల్ అండి, same ten K G without buzzer ఇది.
Same sir, without buzzers. అదే eight K G model.
Okay చూడండి, మంచి వాషింగ్ మిషన్స్ అయితే చూసాం. అండ్ ఇవి ఎలా వర్క్ చేస్తాం అనేది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. మనకు ఒక డెమో కూడా పెడుతున్నారు, చూద్దాం ఒకసారి ఇది ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తారా?
Demo exact sir.
viewers excite అవుతారు కదా Viewers, అది ఎలా పనిచేస్తుందో కూడా చూద్దాం. అసలు వాషింగ్ మిషన్ మనకి ఆన్ చేసి ఎలా పనిచేస్తుందో చూపిస్తారు. ఇప్పుడు దీంట్లో వాటర్ ఫిల్ చేసుకోవడం ఎలాగండి? నార్మల్ బకెట్ వేసేసుకోవచ్చు కదా.
Normal bucket, normal
ఎక్కడ వరకు పోయాలి? ఓకే చూడండి, ఇక్కడ డైరెక్ట్ గా పైప్ మన పైప్ అయితే పెట్టేసుకోవచ్చు అంట. ఆ తర్వాత వాటర్ ఫిల్లింగ్ కూడా ఇక్కడ వాటర్ లెవెల్ అని ఇచ్చారు చూసారా, వాటర్ లెవెల్ వరకు చేసుకోవాలి. స్టిక్కర్ ఉంటుంది లోపల. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వాటర్ ఫిల్ చేసేటప్పుడు ఇది పైకి పెట్టుకోవాలి. ఈ ఇది చూస్తున్నారు కదా, దీనికి ఇలా తగిలించుకోవాలి, లేదంటే వాటర్ మొత్తం పోతుందంట. వాటర్ లెవెల్కి అయితే వచ్చేసింది,
just ಎರಡು బకెట్ నీళ్ళు
రెండు బకెట్ల నీళ్ళతో వాటర్ లెవెల్కి వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఏం వేసుకోవాలి?
నార్మల్ ఫైవ్ ఆమ్స్ ప్లగ్ಗೆ ఫిక్స్ అయ్యేవాళ్ళు సార్.
ఓకే
ఇక్కడ just easy sir, just switch on చేసి
okay one phase మీద కూడా మనకి వాషింగ్ మిషన్ అయితే వర్క్ అయిపోతుంది. దీనికి త్రీ పేస్ టూ పేస్ ఏమీ అవసరం లేదు.
జస్ట్ ಈಗ timer sir, one round fifteen minutes, just seven minutes పోతాయి సార్.
okay ఓకే
ఆన్ చేసి if any soap powder, soap powder if any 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 powder any powder any soap oil
okay ఏదైనా పర్లేదు, పౌడర్ వేయచ్చు, liquid అయినా పర్లేదు, పౌడర్ అయినా పర్లేదు అంటున్నారు. వేస్తే అది ఆటోమేటిక్గా రన్ అవుతుంది. మనం చూసినట్టయితే అది బాగా తిరుగుతుంది, పౌడర్ అంతా మిక్స్ అవుతుంది. ఇంకా ఇప్పుడు డ్రెస్ వేసేస్తే ఆటోమేటిక్గా దాని పని అది చేసుకుంటుంది. ఇప్పుడు చూడొచ్చు మనం బట్టలు బట్టలు కూడా వేస్తున్నాం ఇందులోని. Saris, T shirts,
colour
colour ఇంత మురికిగా ఉంది, ఇది నీట్గా వచ్చేస్తుంది.
ఇదే వచ్చేసి
హుడీ కూడా వేసుకోవచ్చు.
టైమర్
సెవెన్ మినిట్స్ టైమర్ పెట్టుకుంటే ఆ సెవెన్ మినిట్స్లో మనకి ఇది అవుతుంది. ఓకే,
వన్ అవర్కి sixty sixty shirts sixty shirts wash.
one అవర్లో సిక్స్టీ షర్ట్స్ వేసుకోవచ్చు. Okay
Small machine, high performance.
చెప్తున్నారు చిన్న మిషనే కానీ చాలా ఎక్కువ పర్ఫార్మెన్స్ ఉంటుంది అంటున్నారు. చూడొచ్చు మనం, దాని అంతటా అది వర్క్ చేసుకుంటుంది. దీని మీద మూత పెట్టుకోవాలి మనం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇది ఇలా క్యాప్ పెట్టేసుకుని ఉంటే అసలు మనకు సౌండ్ కూడా రావట్లేదు. సౌండ్ లెస్ వాషింగ్ మిషన్ ఇది. చిన్న వాషింగ్ మిషన్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. మన రిజల్ట్ ఎలా ఉందో కూడా చూద్దాము. యాక్చువల్గా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఎలా చేస్తున్నారు అన్నది మనం చూడొచ్చు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఫస్ట్ దాన్ని ఎలా ఫిట్ చేస్తున్నారు చూడండి, మోటార్ ఫిట్ చేస్తున్నారు, తర్వాత ఆ ప్రొపెల్లర్ ఫిట్ చేస్తున్నారు. అదైతే చాలా ఈజీగా ఫిట్ చేస్తున్నారు చూడొచ్చు. జస్ట్ మనం ఇందాక టెస్ట్ చేసిన దీంతో చేస్తున్నాం.
Yes sir, చేసాం సార్.
టెస్టింగ్ కూడా అయిపోతుంది, ఆన్ the spot test కూడా చేస్తున్నారు. తర్వాత ఫిట్ చేసి మనకి ఇచ్చేయడమే ఉంటుంది అయితే ఇంకా. ఓకే, సో ఇది రన్నింగ్, అందుకే వన్ ఇయర్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు, మోటార్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. సో వాటర్ టెస్ట్ కూడా చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ చూడొచ్చు.
ప్రతి ఒక్క మిషన్ వాటర్ చెక్ చేసి ನಾವು ಕೆಲಸ ಆಚೆ
ప్రతి మిషన్ కి కూడా వాటర్ టెస్ట్ చేసి తర్వాత దాన్ని ప్యాక్ చేస్తారంట.
ప్యాక్ చేసి ప్యాకింగ్ కూడా చేసింది బాక్స్.
చూడొచ్చు, ప్యాకింగ్ కూడా చేస్తున్నారు ఇక్కడ. ఓకే, మన కంపెనీ స్టిక్కర్ నేమ్ ఉందన్నమాట. Okay, Lakshmi speed wash. Okay, finish piece అయితే ఇలా ఉంది. సో ఫినిష్ పీస్ ని ప్యాకింగ్ కూడా చేస్తున్నారు చూడొచ్చు మనం. ఇలా పెట్టి డ్యామేజ్ అవ్వకుండా ప్యాక్ చేస్తున్నారు. At a time washing, checking, fitting, checking and packing. ఇవన్నీ లైట్ వెయిట్ అంటున్నారు కదా, లైట్ వెయిట్ చాలా లైట్ వెయిట్ గా ఉంది. మరి దీని క్వాలిటీ ఉంటుందండి, పడితే ఇరిగిపోవడం అలాంటివి అయితే ఏమో కదా.
చెక్ చేసాం సార్. క్వాలిటీ ఫుల్ చెక్ చేసేమి.
ఇక్కడ క్వాలిటీ చెక్ చేస్తారు ఎలా అంటే ఎలా ఉంటుంది క్వాలిటీ చూపిస్తారు ఒకసారి.
ఇక్కడే క్వాలిటీ చెక్ చేసాం సార్. First of all this one top cup
Top cup weight light weight ఉంది.
లైట్ వెయిట్గా ఉంది, బట్ క్వాలిటీ స్ట్రాంగ్ ఉంది సార్.
ఓకే, ఇది ఒరిజినల్ ఐరన్ సుత్తే.
ఒరిజినల్ ఐరన్స్ ఉంది సార్.
ఓకే, బాడీ మీద కొట్టినా సరే ఏం కాదు.
ఏం కాదు,
సో ఇంకా సూపర్ స్ట్రాంగ్ అంటారు. దీని మీద మనం కూర్చున్నా పర్లేదు కదా.
కూర్చోబోదు.
ఓకే, వెయిట్ కూడా కాస్తుంది.
వెయిట్ కూడా తక్కువగా ఉంది సార్.
ఓకే, మరి బాటమ్ కూడా అదే క్వాలిటీ ఉంటుందా మరి motor?
Bottom sir unbreakable polypropylene sir.
Okay, polypropylene.
This body made up of polypropylene, weightless, unbreakable sir.
Okay okay
Just
okay, ఎక్కడ పగలలేదు చేయలేదు.
unbreakable. అయితే సార్
సో మంచి క్వాలిటీ వేస్తున్నారు, అందుకని అంత కాన్ఫిడెంట్ గా సెవెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చారంటే.
మంచి క్వాలిటీ వేస్తుంది సార్. Seven years warranty, one year guarantee.
Okay okay, చూడండి వ్యూవర్స్ చూస్తున్నారు కదా, వీళ్ళు అంత కాన్ఫిడెన్స్ గా సెవెన్ ఇయర్స్ వారంటీ ఇవ్వడానికి ఇదే కారణం, వీళ్ళు మెయింటైన్ చేసే క్వాలిటీయే కారణం. సో మీరు ఎవరైనా సరే డైరెక్ట్ గా వీళ్ళ స్క్రీన్ పై కనిపించిన నెంబర్ కాల్ చేస్తే చాలు, మీరు సింగిల్ పీస్ ఇచ్చినా సరే ఆర్డర్ వీళ్ళు మీకు డైరెక్ట్ గా పార్సల్ పంపిస్తారు, కొరియర్ చేస్తారు. టూ పే కావాలంటే టూ పే చేస్తారు కదా.
Two pens చేస్తుంది.
ఇంకా మీ దగ్గర టేబుల్ టాప్ గ్రైండర్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూద్దామా?
టేబుల్ టాప్ గ్రైండర్స్ ఉంది sir.
Okay viewers, table top grinders కూడా చూద్దాము, అవి ఎలా ఉంటాయో.
సార్ మన మాత్రం మూడు గ్రైండర్స్, మూడు నాలుగు వెరైటీನಲ್ಲಿ గ్రైండర్స్ ನಾವು ರೆಡಿ చేసి
ఓకే ఓకే, మూడు నుంచి నాలుగు వెరైటీస్ ఉన్నాయి. ఓకే,
సార్ ಈಗ two litre tilting grinder sir.
Tilting grinder అంటే స్పెషాలిటీ ఏంటి?
Fast moving product, fast moving product, rate ಕಮ್ಮಿ ಸರ್, రేట్ తక్కువ ఉంది సార్.
okay, రేట్ తక్కువ ఉంది. ఓకే, ఎంత ఇది?
సరే ಈಗ ఇదే ఫిట్టింగ్ సార్. జస్ట్ ಈಗ ఫైవ్ ఆంప్స్ ప్లగ్ನಲ್ಲಿ కనెక్ట్ చేసి ఈ స్విచ్ని ఆన్ చేయాలి సార్.
ఓకే ఓకే
ఇక రొటేట్ అవుతుంది సార్,
ఓకే ఓకే, దీంట్లో స్పెషాలిటీ ఏంటి?
గ్రైండ్ చేసుకో సార్.
జస్ట్ ఇది టిల్టింగ్ టైప్ సార్. జస్ట్ ఈ లివర్ ఇంద ప్రెస్ చేసి జస్ట్ ఈ ಥರ టిల్ట్ చేయాలి సార్.
ఓకే ఓకే, ఫిల్ చేస్తే డైరెక్ట్గా వచ్చేస్తుంది.
డైరెక్ట్గా వచ్చేసి సార్.
ఓకే, బాగుంది మోడల్.
ఈ మోడల్ సార్.
ఓకే ఓకే, చపాతీ మేకర్ కూడా చేయొచ్చు.
ಇದನ್ನ జస్ట్ ಇದನ್ನ
ఓకే, సో చపాతీ మేకింగ్ చేసుకోవచ్చు. దాన్ని కూడా ముద్దలు ముద్దగా తీయచ్చా?
వీటెಲ್ಲ మిక్స్ చేసిలేకి ఇది చాలా ఉంది సార్.
ఓకే, దీంతో ఓకే దీంతో కోకోనట్ స్క్రబ్ చేయొచ్చు.
ఇది కోకోనట్ స్క్రబ్ చేసిలేకి సార్.
సేమ్ ఒకే దాంతో మొత్తం అందులో పడుతుంది, మనం తీసుకోవచ్చు ట్యూన్ చేసుకొని.
నో ప్రాబ్లం సార్, కై నో ప్రాబ్లం.
ఓకే,
ఇది క్వాలిటీ ఉంది, ఇది క్వాలిటీ
సూపర్. అంటే దీంట్లో త్రీ వెరైటీస్ ఉన్నాయి, మనం ఏమైనా చేసుకోవచ్చు.
దీని దగ్గర ఇది స్టోన్స్
ఓకే
ಎಲ್ಲ rotate, heavy stones,
okay,
so quality ఉంది.
సో దీంట్లో త్రీ వెరైటీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనం ఇడ్లీ, దోశ అన్నిటికి, ఇంకొకటి చపాతీకి, అండ్ ఇంకోటి కొబ్బరి కూర అలాంటివి ఏమైనా చేయడానికి.
కొబ్బరి
ఓకే, బాగుంది, మంచి మోడల్. ఇది ఎంత పడుతుంది?
సార్. ఇది three thousand three thousand plus G S T, three thousand
Three thousand three thousand plus G S T. సూపర్గా ఉంది ప్రోడక్ట్.
all Andhra states, Hyderabad, Andhra Pradesh ಎಲ್ಲ కొరియర్ చేస్తుంది సార్.
ఎక్కడైనా సరే కొరియర్ ఛార్జెస్ వాళ్ళవే.
వాళ్ళు
సో అంటున్నారు కదా, ఇన్ని స్పెషాలిటీస్ ఉన్న ఈ ఫాస్ట్ మూవింగ్ గ్రైండర్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌసండ్ అంట, ప్లస్ జిఎస్టీ అవుతుంది మీకు. ట్రాన్స్పోర్ట్ కూడా మీదే, మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తారు వీళ్ళే. Okay, next model fast moving two litre.
sir. Next model two litre till table top grinder sir.
Okay okay, table top only. Okay,
Sir two thousand four hundred sir.
ఇది two thousand four hundred. Okay,
Three years guarantee sir.
దీనికి త్రీ ఇయర్స్ గ్యారంటీ. సూపర్ అండి. త్రీ ఇయర్స్ గ్యారంటీ అంటే మనకి ఇయర్లీ ఎయిట్ హండ్రెడ్ కూడా పడట్లేదు. చాలా బెస్ట్ ప్రోడక్ట్ నన్ను అడిగితే, మంచి క్వాలిటీ ఉంటుంది అని చెప్తున్నారు.
మంచి క్వాలిటీ ఉంది సార్.
అండ్ ఇది వచ్చేసి
ఇది టూ లీటర్ సార్. ఇది ನಿಮ್ಗೆ ఇది కాదు త్రీ లీటర్స్, త్రీ లీటర్
ఇది త్రీ లీటర్. కొంచెం పెద్దది కావాలనుకుంటే త్రీ లీటర్ కూడా ఉంది వీళ్ళ ఆప్షన్. కేజీ పావు వరకు కూడా మనం ఇందులో గ్రైండ్ చేసుకోవచ్చు అట్ ఎ టైం.
దీనికి
సేమ్ దీనికి కూడా ఆటా చెక్కి ఉంది.
ఇది దీనికి
అన్ని ఇక్కడ దొరికే అన్ని మోడల్స్ కి కూడా కోకోనట్ చెక్కి ప్లస్ మన చపాతీ పిండి చేసుకునేది కూడా ఉన్నదంట. సో ఇది ఎంత పడుతుంది?
ఇది ನಿಮಗೆ three thousand plus G S T.
Three thousand plus G S T. చాలా బెస్ట్ మోడల్స్ అని చెప్పొచ్చు. ఇదైతే టేబుల్ టాప్, అదైతే టిల్టింగ్ మోడల్. సూపర్ గా ఉన్నాయి.
Sir ಇದರಲ್ಲಿ ಆಲ್ ಮಾಡಲ್ಗೆ ಎಲ್ಲ ಮಾಡಲ್.
ప్రతి మోడల్ కి ప్రతి మోడల్ కి కూడా ఈ కోకోనట్ స్క్రబ్బింగ్ కానీ ఈ చపాతీ పిండి కలిపేది కానీ వస్తున్నాయి. సో మనకి at a time one product లో త్రీ బెనిఫిట్స్ ఉన్న ప్రొడక్ట్స్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళ ఫ్యాక్టరీ వచ్చేసి ఫ్రీడమ్ ఫ్యాక్టరీస్, వీళ్ళ బ్రాండ్ వచ్చేసి లక్ష్మీ బ్రాండ్. వీళ్ళ దగ్గర Table top grinders, tilting grinders plus washing machines, bucket washing machines అయితే ఉన్నాయి. చాలా బెస్ట్ క్వాలిటీ. నేను కూడా చాలా ఎక్స్ప్లోర్ చేసి వచ్చాను ఎక్కడ ఇది తయారవుతుందని చెప్పి. ఇది వచ్చేసి లొకేషన్ వచ్చేసి ఇది వచ్చేసి కోయంబత్తూరు Peelamedu దగ్గర గాంధీనగర్ గాంధీనగర్ రోడ్ నుంచి ఎఫ్సిఐ గోడౌన్ రోడ్ దగ్గర ఉంటుంది. లొకేషన్ కూడా పిన్ చేస్తాను, కావాలంటే మీరు డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఎవరికైనా డీలర్షిప్ ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళు డీలర్షిప్ కి స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. అడిషనల్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఎందుకంటే వీళ్ళే ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. మీకు ఏ టెన్షన్ లేకుండా మీరు హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు, బిజినెస్ కూడా చేసుకోవచ్చు వీళ్ళతో కలిసి. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇది సపరేట్ డ్రమ్ వస్తుంది.
One litre
ప్రతి మోడల్ కి వన్ వన్ లీటర్ చట్నీస్ కంటే సపరేట్ గా ఆడుకోవచ్చు మీరు. సో ఇలా వచ్చి ఇది ఈ ప్రతి మోడల్ కి కూడా ఇది ఫిట్ అవుతుంది. ఏ మోడల్ కన్నా ఫిట్ చేసుకోవచ్చు. ఇది సపరేట్ గా తీసుకోవచ్చు. ఒకటి ఎంత పడుతుంది అన్నారు?
six six eighty ಬೀಳುತ್ತೆ. Six eighty సిక్స్ ఎయిటీ పడుతుంది.
six eighty rupees పడుతుంది. సో మీరు ఒకేసారి మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు టూ ప్రొడక్ట్స్ ఉంటాయి.
Sir just
జస్ట్ ఇలా తీసి అలా పెట్టేసుకోవడమే, easy fitting.
one litre one litre grinder ఇది జస్ట్ ఈ డ్రమ్ వన్ లీటర్.
ఇలా ఆన్ చేస్తే ఆన్ అయిపోద్ది. ఇప్పుడు చూడొచ్చు, చాలా సింపుల్ గా ఉంది, చాలా ఈజీగా కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు.
ఇది మసాలా డ్రమ్.
మసాలా కానీ చట్నీస్ కానీ దేనికైనా సరే ఇది చిన్నదనమాట. అండ్ ఇంకా మనం వీళ్ళ ఫ్యాక్టరీలో అయితే ఆ మోటార్స్ ఎలా మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, అసలు వైండింగ్ ఎలా చేస్తున్నారు అనేది చూడొచ్చు. మన బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే వాళ్ళు చేస్తున్నారు, వైండింగ్ చేస్తున్నారు. ఇదంతా own manufacturing. So own manufacturing వల్ల మనకి ఆ ప్రైస్కి వస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఈ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వేరే దగ్గరికి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మీకు ప్రైస్ అనేది పెరుగుతుంది. సో డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి మీరు కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇక్కడ స్క్రీన్ పై కనిపించే నెంబర్ మీద కాల్ చేస్తే చాలు, ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివర్ చేస్తారు. చూడొచ్చు, వాళ్ళ వైండింగ్ కూడా ఎలా చేస్తున్నారో చూడొచ్చు. మంచి క్వాలిటీలో చేస్తున్నారు కాబట్టి వీళ్ళు సెవెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళంతా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారని. ఇక్కడ ఇవన్నీ కూడా అవేనా? సో ఇదంతా వైండింగ్ చేస్తారు. వైండింగ్ చేసిన తర్వాత ఫుల్ ఫినిషింగ్ ఇక్కడే వస్తుంది.
ಇದು ఫుల్ ఫినిష్
సో ఫుల్ ఫినిషింగ్ కూడా ఇక్కడే వస్తుంది. మోటార్ కి వైండింగ్ చేసి మోటార్ ఎలా ఫిక్స్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా అవే కదా, ఈ కాయిల్స్ అండ్ మొత్తం అంతా చూడొచ్చు ఎంత ఎంత క్వాలిటీలో చేస్తున్నారు, చాలా హెవీ క్వాలిటీలో చేస్తున్నారు.
ಎಲ್ಲ ಫುಲ್ ಫಿನಿಶಿಂಗ್ ಆಗಿದೆ.
బల్క్ లో ఆర్డర్ చేసినట్టయితే చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తామని చెప్తున్నారు. ఇదంతా కూడా అవే మొత్తం అంతా. Okay okay.